శాఖ మంత్రిని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ను కలిసిన ఉద్యోగ సంఘ నేతలు బొప్పరాజు వెంకటేశ్వర్లు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలీ చాలని జీతాలతో సతమతమవుతున్న లక్షలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలను ఆదుకోవాలని అమరావతి ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కె సుమన్, ఈ మధుబాబు సహా అధ్యక్షులు పసుపులేటి శివ శైలారావు సైదారావు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ఆప్కాస్పై మధ్యాహ్న మంత్రివర్గ ఉపసంఘం సభ్యుడైన పయ్యావుల కేశవ్ను కలిసి కోరారు. ఈ సందర్భంగా వారు కేశవ్కు సమస్యలతో కూడిన వినతిపత్రం అందజేశారు. అన్నీ పరిశీలించి న్యాయం చేస్తామని చెప్పేసి మంత్రి అయితే చెప్పారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందేలా చూడటమే ప్రభుత్వ లక్ష్యమని, ప్రభుత్వానికి ఆప్కాస్ను రద్దు చేయాలని ముందస్తు ఆలోచన లేదని ఈ సందర్భంగా మంత్రి పయ్యావుల కేశవ్ ఉద్యోగులకు నేతలకు స్పష్టం చేశారు. తప్పకుండా అన్ని అంశాలను పరిశీలించి నిర్ణయం తీసుకుంటామన్నారు. అవసరమైతే స్టేక్ హోల్డర్లతో కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో చర్చిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమం మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీసెస్ అసోసియేషన్ మిగిలిన వారు అందరూ కూడా పాల్గొన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేయమని చెప్పేసి ఆర్థిక మంత్రిని కోరడం జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.